గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Seven power three power four n plus one. So ఇది బ్రాకెట్ ఉంది, బ్రాకెట్ ఉంటే ఇది seven power three into four n అవుతుంది. అంటే ఇది ఏమవుతుంది? ఫోర్ ఇంటూ త్రీ ఎన్ అవుతుంది. ఏ పవర్ ఫోర్ కే ఆన్సర్ ఎంత? A power four. A power four is seven square into seven square. Seven square is forty nine. Seven square is forty nine. Nine nines are eighty one. Nine nines are eighty one. Seven power three into four n. పవర్లో బ్రాకెట్ కనుక్కుంటే a power m into n అవుతుంది. ప్లస్ వన్ అన్నాడు, plus one, one plus one answer ఎంత? టూ. దీని ఆన్సర్ ఏమో ఒకటి వచ్చింది, దీని ఆన్సర్ ఏమో ఒకటి వచ్చింది. ఒకటి ప్లస్ ఒకటి, ఒకటి ప్లస్ ఒకటి రెండు. నౌ ఇది చూడండి సార్, ఫైండ్ the digits. ఇది ఒక model. Find the digits in the hundreds place, thousands place. ఇవన్నీ ఒక మోడల్స్. ఇవన్నీ ఒక మోడల్స్. తర్వాత ఏవైతే అడ్వాన్స్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది మనం డిస్కస్ చేద్దాం. Find the digit in the tens place of five into two power fifty. ఐదు ఇంటూ రెండు పవర్ యాభైలో, ఐదు ఇంటూ రెండు పవర్ యాభైలో టెన్స్ ప్లేస్ ఎంత అని అడిగాడు. టెన్స్ ప్లేస్ ఎంత అని అడిగాడు. టెన్స్ ప్లేస్, యూనిట్స్ ప్లేస్ అడగలేదు, టెన్స్ ప్లేస్ ఎంత అని అడిగాడు. ఎందుకు టెన్స్ ప్లేస్ అడిగాడంటే ఇది ఐదు ఇంటూ రెండు ఇంటూ రెండు వందల నలభై తొమ్మిది, ఐదు ఇంటూ రెండు ఇంటూ రెండు వంద రెండు పవర్ రైట్ నలభై తొమ్మిది. ఫైవ్ టూ జార్ టెన్ అంటే Unit digit అనేది సున్నా వస్తుంది. ఐదు రెండ్ల పది, Unit digit అనేది సున్నా వస్తుంది. దీని Unit digit కనుక్కుంటే చాలు. దీని యూనిట్ డిజిటే రెండు పవర్ నలభై తొమ్మిది యొక్క యూనిట్ డిజిటే ఆన్సర్లో టెన్స్ ప్లేస్ అవుతుంది. ఆన్సర్లో టెన్స్ ప్లేస్ అవుతుంది. ఐదు ఇంటూ రెండు పవర్ యాభై, రెండు పవర్ యాభై అంటే రెండు ఇంటూ రెండు పవర్ నలభై తొమ్మిది, ఐదు రెండ్ల పది. పదిని మనము ఏ నెంబర్ తోటి మల్టిప్లై చేసినా ఇక్కడ చూడండి sir, two power three into ten eighty. Tens place ఏమైంది? దీని యూనిట్స్ ప్లేస్ అయింది. Two power five into ten మూడు వందల ఇరవై, దీని టెన్స్ ప్లేస్ ఏమైంది? దీని యూనిట్స్ ప్లేస్ అయింది.
దీని యూనిట్స్ ప్లేస్ అయింది. అర్థమైంది కదా ఎందుకు వాడు క్వశ్చన్లో digits in the tens place అన్నాడు. యూనిట్స్ ప్లేస్ ఖచ్చితంగా మనకు జీరో వస్తుంది కాబట్టి, యూనిట్స్ ప్లేస్ మనకు ఖచ్చితంగా జీరో వస్తుంది కాబట్టి. సో రెండు పవర్ నలభై తొమ్మిది Unit digit ఎంత? నాలుగు పన్నెండుల నలభై ఎనిమిది ప్లస్ ఒకటి, a power four k plus one, ఇది ఏ. ఆన్సర్ ఎంత? Unit digit రెండు. ఆన్సర్ Unit digit రెండు. ఐదు ఇంటూ రెండు పవర్ యాభై అడిగాడు, మనకు టెన్స్ ప్లేస్ అడిగాడు. ఎందుకు టెన్స్ ప్లేస్ అడిగాడంటే యూనిట్స్ ప్లేస్ సున్నా వస్తుంది. ఐదు ఇంటూ రెండు ఇంటూ రెండు పవర్ నలభై తొమ్మిది, ఐదు రెండ్ల పది, పది అంటే Unit digit కరెక్ట్గా జీరో పడుతుంది. ఇది టెన్స్ ప్లేస్. కావాలంటే మిగతా నంబర్ యొక్క యూనిట్స్ digit కనుక్కోవాలి. రెండు పవర్ నలభై తొమ్మిది, నలభై తొమ్మిది అంటే four into twelve plus one, a power four k plus one, a power four k plus one is a. ఇది అర్థమైంది కదా. Five into two power fifty. ఇది కూడా చూడండి. Find the digit in the hundreds place of, find the digit in the hundreds place of five square into two power hundred, five square into two power hundred. నేను దీన్ని ఇలా రాసుకుంటున్నాను. ఎందుకు హండ్రెడ్స్ ప్లేస్ అన్నాడో ఇలా రాసుకుంటే మీకు అర్థమవుతుంది. Five square into two square into two power ninety eight, five into two ten, ten square, ten square అంటే టూ పవర్ నైన్టీ ఎయిట్. ఇక్కడ లాస్ట్ రెండు డిజిట్లు ఏమొస్తాయి? సున్నా సున్నా. ఈ నంబర్ యొక్క యూనిట్ డిజిటే హండ్రెడ్స్ ప్లేస్లో ఉంటుంది. రెండు పవర్ తొమ్మిది తొంభై ఎనిమిది యొక్క యూనిట్స్ ప్లేసే హండ్రెడ్స్ ప్లేస్లో ఉంటుంది. Five square into ten square, five square is twenty five, two square is four, నాలుగు ఐదుల ఇరవై ఐదుల వంద అంటే లాస్ట్ రెండు డిజిట్లు నాకు సున్నా సున్నా వచ్చింది. ఇది యూనిట్స్ ప్లేసు, ఇది టెన్స్ ప్లేస్. హండ్రెడ్స్ ప్లేస్ ఏమైంది? టూ పవర్ నైంటీ ఎయిట్ అయింది. టూ పవర్ నైంటీ ఎయిట్ అయింది. టూ పవర్ నైంటీ ఎయిట్కి Unit digit ఎలా కనుక్కుంటాము? Two power four into twenty four plus two, a power four k plus two, answer is a square, two square, answer is four. Two square, answer is four. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎందుకు అక్కడ టెన్స్ ప్లేస్ అడిగాడు, యూనిట్స్ ప్లేస్ జీరో అయింది. ఎందుకు ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్ అడిగాడు, ఇక్కడ లాస్ట్ రెండు ప్లేసులు సున్నా సున్నా అయింది. ఐదు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్, పది square is hundred, ten square is hundred. So hundred is last two places zero zero. అర్థమైందా సార్ ఈ లాజిక్స్? ఇది కూడా చూడండి sir. Five find the digit in the hundreds place. Hundreds place అంటే నాకు లాస్ట్ రెండు ప్లేసులు ఏం కావాలి? సున్నా సున్నా కావాలి. సున్నా సున్నా కావాలంటే నాకు వంద రావాలి. వంద తీసేయండి, So ఐదు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్, మిగిలింది two power ninety eight, thirty three power ninety nine, seventy seven power eighty eight, eighty eight power sixty six. Five square into two square. ఎందుకు five square into two square తీసుకుంటున్నాను? లాస్ట్ రెండు ప్లేసులు నాకు జీరో జీరో రావాలి. Five square into two square, last రెండు ప్లేసులు నాకు జీరో జీరో రావాలి. సో వీటన్నిటి నంబర్ యొక్క ఈ మొత్తం నంబర్ యొక్క Unit digit కనుక్కుంటే చాలు. Two power ninety eight, four twenty four are ninety two plus two, four K plus two, two square తొంభై తొమ్మిది, నాలుగు ఇరవై నాలుగుల తొంభై ఆరు, మిగిలింది మూడు, అంటే a a cube. Seven power eighty eight, eighty eight అనేది four into twenty two, a power four K, seven power four. Eight power four sixteens are sixty four plus two, eight square, two square is four, three cube is twenty seven, seven power four is one, eight square is sixty four. నాలుగు ఏళ్ళ ఇరవై ఎనిమిది, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, Unit digit ఎంత? రెండు. Is these logic clear? Five square into two square separate చేసుకున్నా, మిగిలింది ఏమైంది? రెండు పవర్ తొంభై ఎనిమిది, ముప్పై మూడు పవర్ తొంభై తొమ్మిది, డెబ్బై ఏడు పవర్ ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది పవర్ అరవై ఆరు. ఇది ఎట్లయినా లాస్ట్ రెండు డిజిట్లు సున్నా సున్నా. తొంభై ఎనిమిది ఆల్రెడీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చేశాం. తొంభై ఎనిమిది అంటే నాలుగు ఇరవై నాలుగుల తొంభై ఆరు ప్లస్ రెండు, a power four K plus two, a square. నాలుగు ఇరవై నాలుగుల తొంభై ఆరు Unit digit ఇది మూడు, three cube. Seven power four into twenty two, a power four K, a power four, seven power four. ఇదేమో ఎయిట్ స్క్వేర్, నాలుగు ఇంటూ టూ స్క్వేర్ అంటే నాలుగు, త్రీ క్యూబ్ అంటే twenty seven, seven power four అంటే వన్, ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్.